హాయ్ అండి అందరికీ, welcome back to Loki vlogs. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో కొత్త రెసిపీ చేస్తున్నామండోచ్. అది ఏంటి అనుకుంటున్నారా? కొత్తిమీర కోడి వేపుడు. కోడి వేపుడు అంటే చికెన్ ఫ్రైయే కదా, అందులో ఏముంది కొత్తదనం అనుకుంటున్నారా? ఈ వీడియో చూస్తే మీరే అంటారు. మరి చూసేద్దామా? మొదటిగా చికెన్ తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని ఒక రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేయండి, కడగండి. ఎందుకంటే దాంట్లో నీసు వాసన అనేది పోయేంత వరకు. నేనైతే ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాండి. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే మీరు అట్లా తీసుకోండి. అయితే దీనికి ముందుగా మొదటిగా కావాల్సినవి ఏంటంటే అల్లం వెల్లుల్లి, కరివేపాకు, కాజు, ఆనియన్, పెరుగు, కొత్తిమీర అండ్ పుదీనా.
చికెన్, పచ్చిమిర్చి,
ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని దాంట్లో ఒక టూ are three spoons వరకు ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వేసుకోండి. ముందు వీటిని కొంచెం ఫ్రై చేయండి దోరగా. పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి, ఎందుకంటే పచ్చిమిర్చి అనేది తుల్లే అవకాశం ఉంటుంది, అంటే పేలుతుంది కదా. సో దానికోసం కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేశారు అంటే తుల్లదందుకు. తర్వాత అండ్ కాజు కూడా వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేయండి. అండ్ సాల్ట్ కూడా వేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుని ఆ నెక్స్ట్ అండ్ మనం ముందుగా పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఉంది, అసలైన ఫ్లేవర్ ఇచ్చేవి ఇవేనండి. ఇవన్నీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వండి మంచిగా. ఇవే మనకు మెయిన్. కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి, సరిపోతుంది. చూసారా, కొంచెం బాగా మగ్గిపోయాయి. ఇవి కొంచెం వేరే ప్యాన్లోకి తీసుకొని కొంచెం సేపు చల్లారి పెట్టుకోండి.
అప్పట్లో.
లోగా అదే ప్యాన్లోనే మనం ముందుగా తీసుకున్న చికెన్ ఉంది కదండి, అది కొంచెం సేపు ఫ్రై చేద్దాము. ఎందుకంటే చికెన్లో కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా. కొంచెం సాల్ట్, కొంచెం పెరుగు వేయండి. పెరుగు అనేది మన చికెన్ ముక్కలకి కొంచెం మంచిగా పట్టేటట్టు, ముక్కలంతా బాగా కలిసేటట్టు కొంచెం సేపు కలపండి. మంచిగా ఫైవ్ మినిట్స్ కలుపుకొని మూత పెట్టుకుందామండి. మనం ముందుగా ఫ్రై చేసిన కాజు, కొత్తిమీర ఉన్నాయి కదండి, అవి చాలా మెత్తగా గ్రైండ్ అంటే మిక్సీ ఆడుకుందామండి. చూసారా, ఇలా మిక్సీ ఆడండి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి ఎలా తేలిందో. సో ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. చూసారా, చూపించినట్టు వీడియోలో చూపించినట్టు నూనె అనేది సెపరేట్ అయిపోవాలి. సో ఇప్పుడు మన చికెన్ అంతా ఫ్రై మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఈ చికెన్ అంతా ఇప్పుడు వేరే ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం మనకు ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని అండ్ కాజు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ చాలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము గ్రైండ్ చేయట్లేదు, మిక్సీ ఆడట్లేదు కాబట్టి. దాంట్లో కొంచెం జీల జీలకర్ర పొడి ఉంటే జీలకర్ర పొడి వేసుకోండి. నా దగ్గర జీలకర్ర పొడి లేదు, సో జీలకర్ర వేస్తున్నాను. అది ఎంతవరకు వచ్చిందో కలుపుకొని చూసారా, మన ఆనియన్ కూడా బాగా మగ్గిపోయింది. సో దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి.
మనం ముందుగా పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ ఉంది కదండి, అది అది వేసుకొని మీకు ఇంకా మిక్సీలో కొంచెం ఉంటుంది కదా, అందులో కొంచెం లైట్గా వాటర్ కూడా వేసి వేయొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే చికెన్ వేసాక వేయండి ఆ వాటర్ అనేది. మనకి కొంచెం అంటుతున్నట్టు మీకు కనిపిస్తుంది కదా, సో చికెన్ అనేది మనం దీంట్లోనే ఫ్రై చేసాం కదా, సో దానివల్ల అంటుతుందండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసి మనం కొంచెం ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా ఫ్రై చేయండి, దోరగా వేపండి. ఎందుకంటే అది ఎంత బాగా వేపితే మనకు అంత టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా చికెన్ వేసి బాగా చికెన్ ముక్కలకి ఆ పేస్ట్ అనేది బాగా పట్టేటట్టు ఒక మ్యాక్సిమం ఒక ఐదు నిమిషాలు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండండి. మూత పెట్టండి. మూత పెట్టుకుంటే కొంచెంసేపు బాగా మగ్గుతుంది. సో చూసారా, మన చికెన్ స్మెల్ అనేది చాలా గట్టిగా వస్తుందండి. మన చికెన్ ముక్కలకి మొత్తం పేస్ట్ అంతా బాగా పట్టిందండి, చూసారా. సో కొంచెం కలర్ చేంజ్ అయింది. దీనిలో కొంచెం మిరియాల పొడి అండ్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. మీకు కొంచెం వెట్టగా కావాలి అనుకుంటే ఒక టూ మినిట్స్ ఇంకా ఆగి దించేసుకోండి. లేదు ఇంకా మాకు డ్రైగా కావాలి అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్, మీకు ఎంత డ్రైగా కావాలో అంతవరకు కొంచెం ఫ్రై చేసుకోండి. అండ్ మనం ఇంకా దించే ముందు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. దీనిలో అసలు మనం రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తాము. నేనైతే ఒక పది పది కాయల వరకు వేసాను. మీరు మీరు తెచ్చే మిరపకాయలు ఘాటు బట్టి మీ అంచనా ప్రకారం మీరు వేసుకోండి. ఇంకా మీకు కారం సరిపోలేదు అనుకుంటే కొంచెం జస్ట్ లైట్గా కారం వేసుకోండి, అంతే. స్టార్టర్లా మనం సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే రైస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. నార్మల్ చికెన్ ఫ్రైకి ఈ కొత్తిమీర కోడి వేపుడు ఫ్రైకి చాలా డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. దీనిలో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఫ్లేవర్ ఉంటుందండి. అబ్బా సూపర్ అసలు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching. Please subscribe.